ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో శుక్రవారం జరిగిన క్వాలిఫైయర్ 2లో రాజస్థాన్ రాయల్స్ ఏకంగా 36 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన సంజు శాంసన్ పూర్తిగా ఒక విషయంలో మేము మోసపోయామని చెప్పాడు. అసలు ఇంతకీ ఏం జరిగింది అంటే, ఇదొక బిగ్ మ్యాచ్. మా బౌలింగ్ ప్రదర్శన పట్ల మేము గర్వపడుతున్నాం. బ్యాటింగ్ వైఫల్యం మా ఓటమిని శాసించింది. ముఖ్యంగా మిడిల్ ఓవర్లలో సన్ రైజర్స్ స్పిన్నర్లను ఎదుర్కొనేందుకు మా దగ్గర ఆప్షన్స్ లేవు. అదే మా పతనాన్ని శాసించింది. డ్యూ వస్తుందని మేము ఆశించాం, కానీ రాలేదు. ఇక మేము ఊహించిన విధంగా పిచ్ లేదు. సెకండ్ ఇన్నింగ్స్ సమయంలో పూర్తిగా మారిపోయింది. బంతి బాగా టర్న్ అయింది. ఈ అడ్వాంటేజ్ను హైదరాబాద్ జట్టు స్పిన్నర్లు అద్భుతంగా వాడుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అటు వాతావరణం, ఇటు పిచ్ ఈ రెండు మమ్మల్ని మోసం చేశాయి అని నవ్వుతూ, ఇక ఆ తర్వాత ముఖ్యంగా మిడిల్ ఓవర్లలో మా కుడి చేతి బ్యాటర్లను పెవిలియన్కు వాళ్ళు చేర్చారు. వాళ్ళ ఆట తీరు అనితర సాధ్యం. అక్కడే ఆటలో వాళ్ళు పైచేయి సాధించేశారు. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్లో బంతి ఆగి వచ్చింది. మేము రివర్స్ స్వీప్ షాట్స్తో పాటు క్రీజును బాగా ఉపయోగించుకుని ఉండుంటే బాగుండేది. ఈ సీజన్తో పాటు గత మూడేళ్లుగా మేము అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాం. ఇదంతా మా ఫ్రాంచైజీ గొప్పదనం వల్లే సాధ్యమైంది. దేశానికి మేము ప్రతిభ కలిగిన ఆటగాళ్లను అందజేస్తున్నాం. రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్ భవిష్యత్తులో భారత జట్టు తరఫున కూడా రాణిస్తారు. సందీప్ శర్మ ప్రదర్శన కూడా నాకు చాలా సంతోషాన్నిచ్చింది. వేలంలో ఎవరు కొనకపోయినా రీప్లేస్మెంట్ అడిగిన ఆటగాడిగా వచ్చిన తన విలువ చాటుకున్నాడు. అయితే గత రెండేళ్లుగా సందీప్ శర్మ గణాంకాలు పరిశీలిస్తే బూమ్రా తర్వాత బౌలర్గా కనిపిస్తాడు. ఫైనల్ మ్యాచ్లో ఇరు జట్లకు కూడా ఈ పిచ్ కండిషన్స్ సరిగ్గా సరిపోతాయి. పవర్ ప్లేలో ఎవరు పైచేయి సాధిస్తారో చూడాలి. సన్ రైజర్స్ బ్యాటర్లు దూకుడుగా ఆడి మ్యాచ్ను లాగేసుకుంటారు. కేకేఆర్ కూడా చాలా ఆత్మవిశ్వాసంతో ఉంది. ఉత్సాహంగా ఎదురు చూస్తోంది. ఫైనల్ మ్యాచ్ గొప్ప గేమ్గా ఉండబోతోంది అంటూ సంజు శాంసన్ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా భారత జట్టులోకి ఖచ్చితంగా యువ ఆటగాళ్ల ఎంట్రీ ఉండబోతోంది అంటూ తన ఒక మాటగా చెప్పాడు.